హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుందనే వీడియో అయితే పెడుతున్నా. ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. వీడియో మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చాలామందికి మనకు వీడియో రూపంలో తెలుస్తుందన్నమాట. ఇలా చేసుకుంటే ఇలా ఉపయోగపడుతుంది, ఇలా మనం చేస్తే క్లీన్గా ఉంటుంది వంట రూమ్, వంట రూమ్లో ఉండేటివి ఏవైనా మనము ఎలా మనం నీట్గా క్లీన్గా చేసుకోవాలి, అవి మళ్ళీ రిపీట్ కాకోకుండా చేసుకోవాలో చూపిస్తాను. మా ఇంట్లో అయితే బొద్దింకలు అయితే విపరీతంగా ఉన్నాయండి, చూపిస్తాను. గుడ్లు పెట్టేసి అసలు మన కళ్ళకు కనపడవు, అవి ఎక్కడ దాక్కుంటాయో ఏమో తెలియదు. అసలు రోజు ఒకటి కనపడుతుంది నాకు అనమాట వంట రూమ్లో. అది చంపేదాకా నిద్ర పట్టదు. అది కనపడిందంటే చంపే ఇంకా నేను పడుకుంటాను అనమాట. రోజు కనపడతాయి, రోజు చంపుతానే ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కాలే నాకు. నేను వన్ మంత్ లేననమాట ఇంట్లో, మా హస్బెండ్ ఒక్కడే ఉన్నాడు. ఏమైందంటే బొద్దింకలు ఎక్కువైపోయాయి, ఎక్కడి నుంచి వచ్చాయో తెలీదు. చాలా బొద్దింకలు వచ్చేసాయి. నేను అది చాక్ పీసు అవి ఇవి, ఇంకా నా దగ్గర చాక్ పీస్ ఒకటి బాగా పనిచేస్తుంది, ఆ బొద్దింకల మందు ఉపయోగించకూడదు అని చెప్పేసి నేను ఉపయోగించలేదనమాట. దానివల్ల ఒక బొద్దింకకి ఆ మందు ఉంటుంది కదా, హిట్టు, దోమలు ఇంకా బొద్దింకలు చంపేది, ఆ మందు అయితే తెచ్చి ఒక ఆమె ఆ బొద్దింక మీద కొట్టంగానే అది ఎగురుకుంటా పోయిందంట. అది ఎగురుకుంటా పోయి అది అపార్ట్మెంట్ మొత్తం కాలిపోయి ఆమె రూమ్ అంతా కాలిపోయి ఏంటేంటో స్టోరీ చెప్పింది అనమాట యూట్యూబ్ న్యూస్లో. నాకు అసలు దానికి మనం హిట్ కొట్టంగానే దానికి ఎలా మంట ఎలా వచ్చింది నాకు అర్థం కాల. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. నాకు ఒక డౌట్ అనమాట. మనం గ్యాస్ పొయ్యిలు, గ్యాస్ స్టవ్ దగ్గర ఇలా మనం మంట ఉండే దగ్గర ఇలాంటి హిట్టులు అలాంటివి కొట్టకూడదు అనమాట. దాంట్లో కొంచెం గ్యాస్ ఉంటుంది, ఆ గ్యాస్ వల్ల మనకు అగ్ని ప్రమాదం జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నేను అనుకుంటున్నా ఆమె హిట్టు కొట్టింది వంట రూమ్లో కాబట్టి మేబీ ఏమన్నా వండడము అలా చేసిందేమో వంట రూమ్లో కాబట్టి దా అది బొద్దింక ఎగిరే ఎగురుతుంది కదా, పెద్ద పెద్ద బొద్దింకలు, ఆ ఎగిరే బొద్దింక ఏమన్నా గ్యాస్ దగ్గర తిరుగుతా దానికి మంట అంటుకొని అది మొత్తము అపార్ట్మెంట్ మొత్తం కాలిపోయిందేమో అని నేను అనుకుంటున్నా. కానీ పూర్తిగా ఎలా ఏంటి అని తెలియదు. కానీ నాకు కూడా న్యూస్లో అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ బొద్దింక వల్ల ప్రాణాలు కోల్పోయారు, అపార్ట్మెంట్ మొత్తము కాలిపోయిందని చెప్పారు. ఇలా మనకు ఒక బొద్దింక కనపడితే నిద్ర పట్టదు. ఇంట్లో బొద్దింకలు ఉంటే చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా జ్వరాలు వస్తూ ఉంటాయి అన్నమాట. మనకి బొద్దింకలు ఇంట్లో ఉండడం వల్ల జ్వరాలు వస్తాయి అన్నమాట. మెయిన్ జలుబు, దగ్గు ఇలాంటివన్నీ చిన్నపిల్లలకి ఎక్కువ వస్తాయి. ఇంకా ముసలి వాళ్ళకు కూడా ఎక్కువ అనమాట. వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళకి తొందరగా మనకి బొద్దింకల వల్ల ఇవి బల్లులు ఇంకా తిరుగుతూ ఉంటాయి కదా మన ఇంట్లో, ఈగలు ఇలాంటివి తిరిగేటప్పుడు మనకు పిల్లలకి తొందరగా అటాక్ అవుతాయి. ఇంకా మీడియం ఏజ్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ అనమాట ప్రభావము. వాటిని అలానే మనము చూస్తూ గమ్ముగున్నామనుకోండి, ఆ పోతాయిలే ఒకటే కదా చంపేసి గమ్ముగున్నామనుకోండి, అవి ఎక్కడెక్కడో గుడ్లు పెట్టింటాయి. అసలు నేనైతే ఆశ్చర్యపోయినా మా ఇంట్లో ఉండే గుడ్ల షాపుని చూసి నేనే షాక్ అయినమాట. అదొక చిన్న సందు క్లీన్ చేసి చూసిండ్రా, అదైతే అసలు ఎందుకు పెట్టారో తెలియదు. మా ఇంట్లో మేము ఇల్లు కట్టేటప్పుడు మా మామ పెట్టారు. అది అసలు అంత చిన్నది ఎలా పెట్టినో తెలీదు, దేనికి పెట్టినరో అది పెట్టారు. పిల్లలు ఏమన్నా తినేటప్పుడు అట్టా ఇట్ట పోయేసి తెలియకుండా మనకు ఆ బొక్కలలో వేసేస్తారనమాట. అక్కడ ఇంకా బొద్దింకలు పోయి తినడము, అక్కడే ఉండడం, అక్కడే గుడ్లు పెట్టడం అట్లా జరుగుతుంది అనమాట.
ఎక్కడెక్కడ గుడ్లు ఉన్నాయి, అవి ఎక్కడ ఎక్కువ మనకు గుడ్లు పెడతాయి మనము అసలు తెలియదు అనమాట. అసలు అన్ని గుడ్లు వచ్చినాయని నేను ఇప్పుడే చూసినా. నేను వచ్చినప్పటి నుంచి క్లీన్ చేసుకున్నా, కానీ ఇటు సైడ్ ఉన్నాయన్నమాట అవన్నీ. మనకు స్ట్రైట్గా అయితే ఒకటి కూడా కనపడ్డంలా, అది సైడ్కు ఎక్కువగా మనకు కనపడని చోట్లనే దాక్కొని దాక్కొని గుడ్లు పెట్టాయన్నమాట. నేను సంక్రాంతి క్లీన్ చేసా, ఊరు నుంచి వచ్చినాక మళ్ళీ వన్ మంత్ అయిందని చెప్పినా కదా, అప్పుడు కూడా బొద్దింకలు ఉంటే మొత్తం క్లీన్ చేసి చాక్ పీస్ కూడా పూసాను అనమాట. రోజు డైలీ చాక్ పీస్ పూస్తాను. ఇలా రోజు చాక్ పీస్ పూసినా కూడా వస్తూనే ఉన్నాయి. అసలు ఎక్కడున్నాయి ఏంటి అని మొత్తం వంట రూమ్ అంతా ఎక్కువ మనం వంట రూమ్లోనే కదా ఫుడ్ దొరికేది వాటికు, అక్కడే ఎక్కువ ఉంటాయి అనమాట. అక్కడే ఉన్నాయన్నమాట. చూపిస్తాను చూడండి, మీకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. పెద్ద పెద్దవి ఎక్కువ రేట్లు పెట్టి బొద్దింకల కోసం అయితే తేవద్దండి. నాకు ఎక్కువ చాలాసార్లు నాకు బొద్దింకలు దొరికినప్పుడు నేను ఇదే యూస్ చేస్తాను అనమాట. ఇలా వంట రూమ్లో ఉండే మెయిన్ నాకు సామాన్ల దగ్గరే ఉన్నాయి ఇవన్నీ గుడ్లు. ఒకరోజు ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని చెప్పేసి కూరగాయలు అయిపోయిన వెంటనే డై- నేను కూరగాయలు తెచ్చుకున్నప్పుడు అలా వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒకసారి అలా క్లీన్ చేసుకుంటా ఫ్రిడ్జ్ మొత్తం. అలా ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటే చిన్న చిన్నవి అనమాట బొద్దింకలు ఉన్నాయి. ఫ్రిడ్జ్లో కూడా బతుకుతున్నాయి అసలు. నాకు అసలు షాక్ అయిన ఫ్రిడ్జ్లో ఎలా ఉన్నాయి ఈ చలికి, అందులో ఇప్పుడు చలికాలం కదా, అసలు ఎలా ఉన్నాయి ఈ బొద్దింకలు అని. ఇంకా ట్రేలో అయితే గుడ్లే ఉన్నాయి అసలు. అసలు ఎలా ఫ్రిడ్జ్లోకి పోతున్నాయి ఏంటి అసలు. నాకైతే అసలు ఇంట్లో ఏది తీసుకోవాలన్నా కూడా కడగంది ఇంకా వాడకూడదు అనమాట. అలా ఉంది పరిస్థితి. ఎందుకంటే అది క్లీన్ చేయందే తిన్నామనుకోండి పిల్లలకైనా మనకైనా చాలా డేంజర్ అనమాట. అలానే తినలేము, కడిగిందే కడగాలి. ఇంకా కడి ఈ బొద్దింకలు ఎప్పుడైతే మనకు కనపడకుండా ఉంటాయో అప్పటి వరకు ఇంకా క్లీన్ చేసుకుంటూ తింటూ ఉండాలన్నమాట. కడిగిన వాటినే కడుగుతూ ఉండాలి. కడుక్కొని తినేటప్పుడు ప్రతి ఒక్కటి కడిగే తినాలండి. ఇప్పుడు మనం చెప్పలేము, అవి ఎక్కడెక్కడో లోపల దాక్కొని ఉన్నాయి, అసలు బయటికి కనపడకుండా తిరుగుతున్నాయి, కనపడకుండానే బతుకుతున్నాయి, అవి పిల్లలు పెడుతున్నాయి. అసలు నేనైతే చాలా షాక్ అయిపోయాను అనమాట. ఇన్ని నేను ఎప్పుడు చూడలేదు ఇన్ని గుడ్లు పెట్టడము. ఇన్ని గుడ్లు ఇన్నేళ్ళ నుంచి నేను ఇంట్లో ఉన్నా కానీ నేను వన్ మంత్ లేకపోయేసరికి ఎక్కువ రోజులున్నా అందుకు ఇవి ఎక్కువ అయిపోయాయి. లేకుంటే నేను డైలీ ఎక్కడొక్కడ క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా మనము. ఎక్కువ క్లీన్గా ఉంటే ఇవైతే రావడం చాలా తక్కువ అనమాట. ఒకటి రెండు అయితే అప్పటికి చచ్చిపోతాయి కాబట్టి ఆడికి మనకు అయిపోతుంది. ఇలా నెల రోజులు లేకపోయేసరికి బాగా అవైతే వాడుకున్నాయి అనమాట. కిచెన్ని బాగా వాడుకొని బాగా అయితే షాప్ పెట్టేసినాయి అనమాట. ఇంకా పెద్ద సంసారమే దింపేసినాయి ఇవి అయితే. అసలు ఆ గుడ్లు అయితే పొరక తీసుకుని గుడుస్తుంటే రావడం లేదు. దానికి ఒక ట్రిక్ అనమాట. ఇంకా మనం ఏం చేస్తాం, మన దగ్గర ఉన్నవి ఏవో ఒకటి యూజ్ చేసి ఆ గుడ్లను అయితే తీసేస్తే మనకి ఎక్కువ కాకుండా ఉంటాయి అనమాట. ఇవి చిన్న సందు అనమాట, ఆవగింజంత సందులో కూడా గుడ్లు ఉన్నాయి చూడండి. చూస్తున్నారా ఎట్లా పెట్టారో చూడండి. అది చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అనమాట. మనకు ఈ బ్రష్తో తప్ప పొరకతో అంటుంటే రావడం లేదు, అత్తకపోయినాయి అనమాట. గమ్మేసి అతికిస్తే ఎట్లా అతుక్కున్నాయో అలా అతుక్కున్నాయి అనమాట. ఇలా ఒక బ్రష్ తీసేసుకొని లోపల లైట్ వేసి చూస్తే కానీ కనపడలేదనమాట. ఇటు సైడ్ ఉన్నాయన్నమాట మనకి ఎదురుగా కనపడడంలా లో మనకి ఏ పక్క అయితే కనపడకుండా మబ్బుగా మూలల్లో ఇవి ఎక్కువ ప్రభావితం అవుతాయి అనమాట. ఎక్కువ పిల్లలు పెట్టడము, అక్కడక్కడ తిరగడము. ఈ కబోర్డ్లో అయితే ఎన్ని గుడ్లు ఉన్నాయో, ఇంకా బొద్దింకలు కూడా తిరుగుతున్నాయి నేను క్లీన్ చేస్తుంటే. అసలు నేను చూసినప్పుడల్లా ఒకటి కనపడవు. ఈ లైట్ వేస్తానే టింగని పారిపోతాయి. అసలు వంట రూమ్లో ఒకటి కూడా కనపడవు. ఆ వంట రూమ్లో లైట్ వేసినాక ఒకటి రెండు కనపడతాయి అనమాట. మిగతా అన్ని అటు సందులు ఇటు సందులో ప్యూరిఫైయర్ వెనకాల ఇంకా కబోర్డ్ లోపలికి పోవడము, అసలు ఎక్కడ వచ్చినాయో అంత చిన్న సందులో నుంచి దూరం వెళ్ళిపోతున్నాయి నేను క్లీన్ చేస్తుంటే కూడా.
అంత ఫాస్ట్గా ఉంది వాటి మైండ్, ఎక్కడ పడితే అక్కడ దూరం వెళ్ళిపోతున్నాయి. అసలు కనపడిన ఆ లైట్, నేను వంట రూమ్లో పది గంటలకి పదకొండుకి అట్లా లైట్ ఆన్ చేశాను అనుకోండి, అవి ఎక్కడెక్కడ బర్రను పరిగెత్తుకుంటా పోయి దాక్కుంటాయి. కనపడినటి మాత్రం వెంటనే చంపేస్తాను అనమాట. నాకైతే ఇంకా దాన్ని సంపందే నిద్ర పట్టదు, అలా ఉంటుంది అనమాట నాకైతే. అందరికీ అట్లనే ఉంటుంది. వంట రూమ్లో ఉన్నాయంటే అసలు కొంతమంది అయితే అసలు అది దాన్ని పట్టుకొని చంపేదాకా నిద్రపోరు. ఇలా చూడండి, ఇటు సైడ్ అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఇటు సైడ్ మనం అంతగా గమనీయము, చూడం కూడా. చూడండి, ఎదురుగా అయితే అసలు లేవు. ఇటు సైడ్ కాదు మనం కనపడవు, అసలు ఉన్నాయా లేవా అని మనం సామాన్లు తీసుకుంటాం, కబోర్డు క్లోజ్ చేస్తాం కాబట్టి ఈడ నాకు కనపడలేదనమాట. ఇంతకు ముందు క్లీన్ చేసినాను. నేను క్లీన్ చేస్తూ ఉంటా. ఎక్కువ ఏమన్నా డస్ట్ ఉండడం అట్లా ఏమన్నా ఉండి బా అదంతా చెత్త చెత్తలాగా ఉండడము, ఒకవేళ ఏమన్నా పన్నా కూడా అది ఎక్కువ గలీజ్ కావడము అట్లా జరుగుతూ ఉన్నప్పుడల్లా నేను క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. మళ్ళీ వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒకసారి కాదు, టూ మంత్స్కి త్రీ మంత్స్కి అలా అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలంటే అయిపోతాము. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో చూసుకుంటూ, వంట చేసుకుంటూ, ఇంక ఇంట్లో ఇది ఒకటేనా, ఇంకా ఇంట్లో ఎన్ని పనులు ఉంటే బట్టలు ఉతకాలి, ఇంకా ఎన్ని పనులు ఉంటే బాగున్నా బాగాలేకపోయినా మనమే చేసుకోవాలి కదా. ఇంకా వీటిని అయితే త్రీ మంత్స్కి టూ మంత్స్కి అలాగైతే క్లీన్ చేసుకుంటా. బాగాలేని మనకు బాగాలేదు అనుకున్నప్పుడు అయితే నేను క్లీన్ చేసుకుంటాను. చూడండి గుడ్లు ఎన్ని గుడ్లు ఉన్నాయి చూడండి. అసలు నేనైతే చూసి వీటిని క్లీన్ చేయాలన్నా కూడా నాకు అసహ్యంగా ఉంది. ఇంకేం చేయాలి తప్పదు కాబట్టి ఇంక క్లీన్ చేసుకుంటున్నా నేను. ఈ గుడ్లను చూస్తుంటే నాకు ఈ దుమ్మంతా ముక్కలలోకి వెళ్ళిపోతుంది. మాస్క్ పెట్టుకుందాం అనుకున్నా, ఇంకా మాస్క్ ఎందుకు ఏం వద్దులే అని చెప్పేసి ఇంకా క్లాత్ అడ్డం పెట్టేసుకుని నా డ్రెస్సే అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. ఇలా వంట రూమ్లో చిన్న చిన్న సందులలోనే దాక్కొని ఉంటాయి అనమాట. అవి కనపడవు, మనకు కనపడకుండానే తిరుగుతూ ఉంటాయి. మన పిల్లలకి జ్వరం వస్తూ ఉంటుంది, జలుబు వస్తూ ఉంటుంది, దగ్గు వస్తూ ఉంటుంది. వీటి వల్ల ఎక్కువ అనమాట మనకి ఇంట్లో ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండేది వీటి వల్లనే. వీటిని అయితే క్లీన్ చేసేసాను అనమాట. కబోర్డ్ మొత్తం అయితే మొత్తం బ్రష్ పెట్టేసి పొరక పెట్టేసి క్లీన్ చేసేసుకొని మొత్తం నీట్గా చేసుకొని మళ్ళీ చాక్ పీస్ పూసుకొని తర్వాత కబోర్డ్లో అయితే అన్నీ పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటేనే మన వంట రూమ్లో ఒక్క బొద్దింక రాకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఎప్పుడు హిట్టు గిట్టు ఏమీ తేలేదనమాట. నేను ఎప్పుడైనా నాకు బొద్దింకలు కనపడినాయి అంటే చాక్ పీసే గీస్తాను అనమాట. ఎక్కువ నేను వాడేటప్పుడు ఒకవేళ బొద్దింకలు కనపడినాయి అనుకోండి, వాడేటప్పుడు కడిగే వాడుకుంటాను అనమాట. మళ్ళీ సోప్ పెట్టి కడిగినేటివే మళ్ళీ కడిగే వాడుకోవాలండి. ఇలా బొద్దింకలు కనపడినప్పుడు మనకు తెలియకుండానే తిరుగుతూ ఉంటాయి. నిజంగా ఈ చాలా డేంజర్ ఈ బొద్దింకలు. ఎక్కువ మనకి బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి వంట రూమ్లో. ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, వస్తాయి ఏదో ఒక మూల దాక్కొని ఉంటుంది ఒక్కటైనా కూడా. ఇలా మొత్తము చుట్టూ గోడకు ఉండేటివన్నీ తీసేసుకున్న తర్వాత ఈ కబోర్డ్లో పొరక పెట్టేసి నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ కబోర్డ్కి ఎక్కువ హోల్స్ ఉన్నాయన్నమాట. చుట్టూ హోల్ ఉంది, సన్న హోల్, ఆవగింజంత హోల్ ఉంది. ఆ హోల్లో కూడా పెట్టేసాయి అనమాట. ఇలా అయితే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం కడిగేసుకొని ఇది ఇది మొత్తం నేను చేసింది ఫస్ట్ కార్తీక సోమవారం రోజు చేశాను అనమాట. ఆ రోజు అయితే ఇంట్లో చాలా పని ఉండింది. ఇంకా వేరేది పైపు లీక్ అవుతూ ఉంటే కింద బాత్రూమ్ బాత్రూమ్ పైపులు అది కూడా వచ్చి వాళ్ళు చేశారు. మధ్యాహ్నం వరకు అది ఉన్నింది. మధ్యాహ్నము కొంతసేపు కూర్చొని అటు ఇటు తిరుగుతూ ఫోన్ చూస్తూ కొంతసేపు అయితే టైం అయిపోయింది. మళ్ళీ సాయంత్రం నాలుగు స్టార్ట్ చేస్తే ఇది ఎనిమిది గంటలకు అయిపోయింది. ఎనిమిది గంటలకు అయిపోతే అంటే ఇది ఒకటే కాదు, ఇది మొత్తం క్లీన్ చేసేసుకొని పేపర్స్ వేసుకొని సర్దుకొని చాక్ పీస్ గీసేసి ఇల్లంతా తుడుచుకొని ఇంకా మెట్లన్నీ కడిగేసుకొని నేను స్నానం చేసేలోపు ఎనిమిదిన్నర అట్లా అయిందనమాట. మొత్తం అయిపోయే లోపల ఇంకా వంట రూమ్ అంతా తుడిచేసుకొని చాక్ పీస్ తీసుకున్నా కదా, ఇంకా లేట్ అయిందనమాట. ఇది ఒక్కటే అయితే తొందరగా అయిపోయిండేది. చూడండి ఇదన్నీ గుడ్లు అనమాట. మొత్తం బూజు గుడ్లు అన్నీ కలిసిపోయాయి.
నాకు తెలిసి సుమారు ఒక వంద నూట యాభై గుడ్లు అయితే ఉంటాయి. ఇవన్నీ చాలా ఉన్నాయి. బొద్దింకలు కూడా చూడండి తిరుగుతూనే ఉన్నాయి. నేను చంపుతానే ఉన్న బొద్దింకలను అయితే అవి ఎక్కడ ఉన్నాయో ఏమో, ఎంత క్లీన్ చేస్తుంటే కూడా ఒక్కటి కూడా అవి ఎక్కడున్నాయో కనపడ్డంలే నాకు. ఇలా ఊడ్చేటప్పుడు బయటకు వస్తున్నాయి అవి, చిన్న సందులలో దాక్కుంటున్నాయి చూడండి. నేను ఇలా చంపుతుంటేనే ఎక్కడికో దూరుతుంది, ఆడ ప్లేసే లేదు, అది దూరడానికి ప్రయత్నం చేస్తుంది అనమాట. ఇలా మీ ఇంట్లో అయినా ఉంటే బొద్దింకలు చాలా కేర్ఫుల్గా ఉండండి. ఒక్కటి కనపడినా కూడా మొత్తం వంట రూమ్ అంతా క్లీన్ చేసుకుంటే మనకు ఆరోగ్యం ఆరోగ్య ఆరోగ్యం అయితే చాలా బాగుంటుందన్నమాట. మనము కేర్లెస్గా ఒకటి కనపడింది కదా అని వదిలేస్తే మాత్రం అది చాలా విపరీతమైన విపరీతంగా మనకైతే ప్రభావం ఉంటుందన్నమాట. ఇంట్లో పిల్లలకి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. ఎక్కువ కాకముందే ఒకటి రెండు కనపడిన వెంటనే క్లీన్ చేసేసుకోండి. నేను ఇన్ని రోజులు అయితే చాలా అంటే చాలా నెగ్లిజెన్స్గా ఉన్నాను అనమాట. ఒకటి రెండే కదా, పెద్ద పెద్ద కదా అని చంపుకుంటా వెళ్ళిపోయినా అసలు నాకు రోజు కనపడతానే ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పేసి మొత్తం లైట్లు వేసి చూస్తే కబోర్డ్లలో గుడ్లు పెట్టేస్తున్నాయి. ఇంకా నేనైతే ఇంకా ఎప్పుడెప్పుడు క్లీన్ చేయాలా ఎప్పుడెప్పుడు క్లీన్ చేయాలని ఉన్నా. ఈ ఇది ఎన్ని గంటలకు చూసానంటే నేను ఈ కబోర్డ్లలో డౌట్ వచ్చి నేను పదకొండుకు పన్నెండుకు చూసాను నైట్. ఆ టైంలో నాకు కనపడినాయి అనమాట చిన్న చిన్నవి. అప్పుడు నాకు డౌట్ వచ్చి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవేనని చెప్పేసి నేను కబోర్డ్లలో మొత్తం అయితే ఓపెన్ చేసి లైట్లు వేసి చూస్తే అప్పుడు ఉన్నాయన్నమాట. నేనైతే షాక్ అయిపోయినా అంటే నిజం చెప్పాలంటే చాలా షాక్ అయినా నేను. నేను మొన్నే కదా క్లీన్ చేసిన, అసలు ఎట్లొచ్చినాయి అనిపిస్తుంది. అంటే ఇటు సైడ్ నాకు కనపడలే, ముందు కనపడేంత వరకు నేను క్లీన్ చేసుకున్నాను కాబట్టి నీట్గానే ఉందిలే అని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇంక ఇటు సైడ్ కాబట్టి మీకు చూపించాను కదా, అది మనకు కనపడదు అనమాట. మనం అదే పనిగా వంగి చూడం కదా, ఆ నీట్గానే ఉందిలే ఏం లేవులే అని చెప్పేసి నేను మొత్తం క్లీన్ చేసేసుకొని పొరగబెట్టి ఊడ్చుకొని ఇప్పుడు పేపర్స్ వేసుకున్నట్టు వేసుకొని సామాన్లన్నీ సర్దుకున్నా. ఇలా ఫ్రిడ్జ్లో ఇంకా ఇంకా మేము ఉండే రూమ్లో కూడా ఒకటి రెండు కూడా తిరుగుతూ ఉంటాయి. చాలా అంటే చాలా ఎక్కువైనాయి. ఫ్రిడ్జ్లో చూసి నేను షాక్ అయినా ఫస్ట్, ఫ్రిడ్జ్లో ఎట్లున్నాయి ఎట్ట బతుకుతున్నాయి అవి అని. ఫస్ట్ టైం నేను ఇంట్లో లేనందుకు ఇంత ప్రాబ్లం అయిందనమాట. మనకి పిల్లలకి పిల్లలు ఉండే వాళ్ళం చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. వాళ్ళకి హెల్త్ పాడు పాడైపోతుంది, వాళ్ళకి చెప్పలేరు ఏమవుతుంది ఏంటి అని. ఇలా మనము మనమే వాళ్ళని చాలా కేర్గా చూసుకోవాలి కాబట్టి మనమే ఈ వంట రూమ్లో మాత్రం చాలా నీట్గా పెట్టుకోవాలి. ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా ఒకటో రెండో వస్తాయి. మనం అప్పుడప్పుడు ఈ చాక్ పీస్ గీసుకుంటూ ఉండాలన్నమాట. ఇంత ఒక five five six years back అయితే మేమందరం ఫ్యామిలీ కలిసి ఉన్నప్పుడు అప్పుడు కూడా చాలా బొద్దింకలు ఉన్నాయన్నమాట. అవి కనపడకుండానే తిరుగుతూ ఉన్నాయి, అసలు ఎట్లొచ్చాయో తెలియలేదు. మేమైతే పెద్దది బుట్ట ఉందన్నమాట మా ఇంట్లో, అల్లి అల్లకం ఉంటుంది కదా బుట్ట, ఆ బుట్టలో బోకులన్నీ కడిగేసి దాంట్లో వేస్తాము. ఒక ఒక రోజు మొత్తంలో ఆ బోకులన్నీ సర్దేసుకొని గట్టిగా కింద నేల వేసి కొడితే పట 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 అని మొత్తం దాంట్లో ఉండే బొద్దింకలన్నీ రాలినాయి. అసలు ఏంది, నేనైతే అప్పుడు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. దాంట్లోనే ఆ బుట్టలోనే అన్ని ఇరుక్కొని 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 గుడ్లు పెట్టి ఆ బుట్టలోనే అన్ని బొద్దింకలన్నీ ఉన్నాయి. అసలు మాకు తెలియదు అప్పటి వరకు. ఆ బుట్ట కింద వేసినానో లేదు బొద్దింకలు వచ్చినాయి బయటికి. ఆ బుట్టను రోడ్డు మీద తీసుకుపోయి కొట్టి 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 దాన్ని తర్వాత ఇల్లు మొత్తం హిట్టు తెచ్చి కొట్టినా పోలా. ఇంకా వేరేటివి లైట్లు లాగా ఉంటాయి అనమాట. అవి కూడా తెచ్చి ఇంట్లో పెట్టాను అనమాట. అవి కూడా తెస్తే ఆ సౌండ్కు బొద్దింకలు, ఎలకలు, బల్లులు రావు అని చెప్పింటే ఆన్లైన్లో చూసి తీసుకున్నాను అనమాట. అవి కూడా పనిచేయలేదు. కొంచెం అవైతే ఆన్లైన్లో తీసుకుని కొంచెం పని చేసినాయి. ఇంకా కొంచెం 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 కొంచెంగా అన్నీ ఆ చాక్ పీస్ గీసుకోవడం అది ఇది చేయడం వల్ల అవైతే పోయినాయి అనమాట. హిట్ కొట్టినా కూడా ఏ ప్రయోజనం లేకుండా పోయింది అసలు. ఆ హిట్ కొట్టినా కూడా దాంట్లో కూడా కొంచెం ఉంటుంది హిట్, ఎక్కువ ఉండదు. మనం కొట్టినా కూడా ప్రభావం ఏమి ఉండదండి, చచ్చిపోవు అయితే. ఇలా చాక్ పీస్ తెచ్చుకుని డైలీ గీసుకొని అవన్నీ బొద్దింకలు అన్నీ అయితే వెళ్ళిపోయాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఇది రెండోసారి అనమాట నేను చూడడము. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకొని క్షుద్ అదేంది మంత్రాలు చదివి ఓం భీం ఫట్ అని ముగ్గులు వేస్తారు కదా, అట్లా స్క్రూ క్షుద్ర పూజలు చేస్తున్నా. క్షుద్ క్షుద్ర పూజలు అనుకుంటా, నాకు పలకడానికి కూడా రాలేదు. శుద్ర క్షు క్షుద్ర పూజలు శుద్ధ పూజలు అనుకుంటా అట్లా చేస్తున్నట్లున్నా నేనైతే. కిటికీలకి ఈ మొత్తం అదే ఇది ర్యాకులకి గోడలకి కింద మొత్తం ఓ బీ ఫట్ అన్నట్టు అబ్బా వాటన్నిటిని చంపడానికి ముగ్గులు వేసాను అనమాట. ఇలా ముగ్గులన్నీ వేసి ఇంకా సామాన్లన్నీ పెట్టేసుకొని మళ్ళీ పక్కనుండే కబోర్డ్ అంతా తీసి వెతికి ఆ కబోర్డ్ అంతా చాక్ పీస్ పూసేసి, ఒకవేళ ఒకవేళ ఎక్కడైనా గుడ్లునేమో చూసాను, లేవు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చాక్ పీస్ మొత్తం గీసేసి క్లీన్గా అయితే పెట్టుకున్నా. ఇంకా మళ్ళీ కనపడతానే ఉంటాయి అన్నమాట, కనపడకుండా ఉండవు. ఈ చాక్ పీస్ అయితే డైలీ ఇంకా వంట రూమ్లో మొత్తం అయితే గీయాలండి. డైలీ పడుకునేటప్పుడు బోకులన్నీ కడిగేసుకొని తర్వాత చాక్ పీస్ గీసేసి పడుకుంటే అప్పుడు ఒకటి రెండు తిరిగిన ఆ మందు ప్రభావానికి, ఆ మందు దెబ్బకు అవి చచ్చిపోతాయి అన్నమాట. నేను ఇలా క్లీన్ చేస్తుంటేనే చాలా కనపడినాయి. ఇక్కడ గ్యాస్ డోబ్ గ్యాస్ బండల దగ్గర అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా గుడ్లు పెట్టున్నాయి, బొద్దింకలు కూడా తిరుగుతున్నాయి. ఇవైతే వన్ మంత్ టూ మంత్స్కి అయిపోతాయి కదా మనకు సిలిండర్లు. అప్పుడు మనము తీసుకుంటాం కాబట్టి సిలిండర్ బయటికి అప్పుడు దాకా క్లీన్ చేయడానికి తీయం కాబట్టి ఇక్కడ కూడా ఉంటాయి అన్నమాట ఎక్కువ. ఇక్కడ గ్యాస్ కింద ఉంటుంది కదా రౌండ్గా, అక్కడ కూడా తిరుగుతున్నాయి అనమాట. అక్కడ కూడా గ్యాస్ కింద గ్యాస్ కింద కూడా తిరుగుతున్నాయి. గ్యాస్ అదే సిలిండర్ కింద సిలిండర్ కింద వచ్చేసి మనకు రౌండ్గా ఉంటుంది కదా, ఆ రింగులో కూడా తిరుగుతూ ఉందన్నమాట బొద్దింకలు. అక్కడ కూడా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి, వంట రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాం.
ఇలా మొత్తము వంట రూమ్లో అయ్యి ఇయ్యి అన్నీ తీసి క్లీన్ చేసి ఇంకా చెత్త అయితే ఇంత ఉందన్నమాట. బూజు ఇంకా బూజు పురుగులు ఉన్నాయి, బో గీసేసుకుంటున్నా. చాక్ పీస్ గీసేసుకున్న తర్వాత ఇంకా బాగా హ్యాండ్ వాష్ చేసేసుకొని పడుకున్నా అనమాట నైటు. కబోర్డ్స్ కింద, కబోర్డ్ లోపల అంతా అయితే గీసేసుకొని మొత్తం షింకు దగ్గర ఇంకా వంట రూమ్ బండ మొత్తం అయితే గీసేసి గ్యాస్ కింద కూడా గీసేసాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Thank you for watching.